Hi hello welcome back to Medhas B N T V. ఈ రోజు అయితే మనము నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని హకీంపేట గ్రామానికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడైతే మనకు చేనేత వస్త్రాలు అయితే నేస్తారండి. సో చేనేత వస్త్రాలలోనే ట టస్సర్ పట్టు అనేది ముఖ్యమైనదండి. సో ఇక్కడ వీళ్ళైతే ఓన్లీ టస్సర్ పట్టు బట్టనే నేస్తారండి. ఈ బట్టతోనే మనము ఈ క్లాత్తోనే షర్ట్, శారీస్, ప్యాంట్లు ఇలాంటివి అయితే మనము తయారు చేస్తారంటండి. మనం వెళ్ళి అయితే చూద్దాము. సరే అంటే ముందుగా మన వీడియోని ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మన వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ అండ్ మీ లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది అండ్ ఎంకరేజ్మెంట్ కానీ ఇస్తుంది. Because ఎందుకంటే మనం ఒక కొత్త వీడియోని ఇంకో కొత్త వీడియోని మనమైతే చేయొచ్చు ఫ్రెండ్స్. సో అండి ఇక్కడ నేనైతే కొంచెం చిన్నగా ఒక రెండు ముక్కలు అయితే మాట్లాడతానండి. సో ఏంటంటే ఇదైతే రెండవ కుటుంబం అండి. ఆ ఊరిలోనే డెబ్బై ఎనభై కుటుంబాల తర్వాత అన్నీ అయితే వెళ్ళిపోయాయండి. ఇప్పుడైతే రెండే రెండు కుటుంబాలు ఉన్నాయి. ఇంకా నేను వారినే పరిచయం చేస్తున్నాను మీకు. సో చేనేత రంగం యొక్క ప్రాముఖ్యత అయితే అందరికీ తెలిసిందేనండి. బట్ నవే డేస్లో అయితే ఎవ్వరు దీని గురించి పట్టించుకోవడం లేదు. ఇంకా మనకు ఏదైనా మన దేశంలో ఒక రంగం అభివృద్ధి చెందిందంటే మొట్టమొదటిగానైతే వ్యవసాయ రంగం అండి. రెండవ స్థానంలో అయితే చేనేత రంగం ఉందండి. సో ఈ చేనేత రంగం మీద ఆధారపడి ఈ ఈ వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయండి. ఆ రోజుల్లో నుండి ఈ రోజు వరకు ఇంకా చాలా కుటుంబాలే ఉన్నాయి. సో ఇప్పుడు మాత్రం ఏం చేస్తున్నారంటే అసలు ఈ రోజుల్లో ఇక్కడ మనకి ఇది బట్టలు నేస్తే ఏం ప్రయోజనం ఉంది, ఎవరు ఎక్కువ తీసుకుంటలేరు, కొంటలేరు అని చెప్పేసి, దానికి కావాల్సిన ముడి సరుకు దొరకట్లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వాళ్ళ వృత్తిని వదిలేసి ఇంకా వేరే వేరే పనులు అయితే వాళ్ళు చేస్తున్నారండి. ఇంకా మనకు అప్పటి పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలోనే ఒక తిరుగుబాటు అనేది ప్రారంభమైందండి. ఏంటి అంటే మీ కుల వృత్తిని విడ విడవద్దు, స్వదేశీ బట్టలే వేసుకోవాలి, విదేశీ వస్త్రాలకు ఆదరణ ఇవ్వద్దు, విదేశ వస్తువులు అయితే మనం ఆ బట్టలనే కానీ అక్కడ వస్తువులనే కానీ వాడొద్దు అని చెప్పేసి అప్పట్లోనే మన నాయకులు, మన దేశ పెద్దలు, రాజకీయ నాయకులు ఇంకా ఎంతోమంది పాటుపడ్డారండి. సో అప్పట్లోనే కొన్ని ఉద్యమాలు కానీ చేశారంటండి. సో స్వదేశీ వస్త్ర ఆదరణ అని కొన్ని ఉద్యమాలు అయితే చేపట్టారు. సో మన దేశంలో తయారైన బట్టలు మనమే వేసుకోవాలని చెప్పేసి అని ఒక నినాదం అయితే చేపట్టారంటండి. సో అది ఒక ప్రాసెస్గా మొదలై పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు ఏడవ తేదీన మనకు ఒక చేనేత ది వస్త్ర దినోత్సవం అనేది అయితే ఒకటి అయితే మనకు డేట్ అయితే పెట్టారండి. సో ఆ డేట్లోనే మనము చేనేత వస్త్ర దినోత్సవం అనేది జరుపుకుంటామండి. సో అప్పట్లో మన దేశ నాయకులు పెద్దలు మన చేతులతో తయారైన, మన చేతులతో నేసిన, మగ్గాలపై నేసిన వస్త్రాలను ధరించేవారండి. సో ఇప్పటికీ అక్కడక్కడ కొంతమంది అయితే పెద్దవాళ్ళు అయితే కనిపిస్తున్నారండి, బట్ చాలా తక్కువ. ఇంకా మనకైతే మన తాతలు, అమ్మమ్మలు ఇట్లా ఎవరైనా సరే కొంతమంది అక్కడక్కడ లైట్గా అయితే కొంతమంది కనిపిస్తారండి. ఇప్పటికైతే మనం అది ఏంటి అసలు ఆ వస్త్రం ఏంటి అనేది కానీ మనకైతే తెలియదండి. తెలుసుకోవాలండి. ఇలాంటివన్నీ మనం తెలుసుకుంటేనే తప్ప మనము ఫ్యూచర్ జనరేషన్కి ఏం అందిస్తామండి అసలు. అసలు ఇప్పుడు ఇప్పుడు మేమైతే ఇది వెళ్ళి చూసాం కదా మగ్గం అని చెప్పేసి. సో మన ఫ్యూచర్ జనరేషన్, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు ఏం చూస్తారండి అసలు? మొత్తం మిషన్సే చూస్తారు కదా. ఇట్లా అని చెప్పేసి నేనైతే ఒకటే ఒకటి అనుకుంటున్నానండి. ఏమంటే సంవత్సరానికి ఒక్క రోజు అయినా సరే ఒక చేనేత వస్త్రం కొనాలని నేనైతే అనుకున్నానండి. సో ప్లీజ్ మీరు కానీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే, ఒకవేళ ఈ టస్సర్ పట్టు మాత్రం ఎక్కడైతే దొరకదంటండి. ఇదైతే మన తెలంగాణ స్టేట్లోనే ఓన్లీ కోస్గి మండలంలోనే హకీంపేట అండ్ పోతిరెడ్డిపల్లి ఈ రెండు విలేజ్లలోనే దొరుకుతాయంటండి. సో నేనైతే ఫోన్ నెంబర్ అవన్నీ పెడుతున్నానండి. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే ఆర్డర్స్ ఇచ్చి అయితే చేయించుకోండి. శారీ మాత్రం అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా బాగా నేశారు. ఇంకా ఒక్క శారీ ఒక్కటి ఏదైనా ఒక్క షర్టు బట్ట అయినా సరే ఏది తయారు చేయాలనుకున్నా కానీ ఒక్క ఒక టూ మీటర్స్కి నలుగురు అయితే కష్టపడాలంటండి. ఇంకా వాళ్ళదైతే కష్టం చాలానే ఉందండి. సో అందుకని చెప్పేసి నవేడేస్ పిల్లలందరూ బీటెక్లు అట్లా చదువుకుంటూ అది కానీ ఒక బెటరే మనకి ఒక పొజిషన్లో వెళ్తున్నారు. బట్ కుల వృత్తులు అనేది మర్చిపోతున్నారండి. ఇంకా ఇప్పటికైతే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా వేరే వాళ్ళైతే దీని మీద అయితే శ్రద్ధ చూపిస్తలేరు. సో ఇంకానండి ప్లీజ్ ప్లీజ్ అండి, మన వీడియోనైతే మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో తీయడానికే కాదు, నేనైతే ఇలాంటి జెన్యూన్ ప్లేసెస్ని వెళ్ళి నేనైతే చూస్తున్నానండి. జెన్యూన్ వీడియోసే మీకు అందిస్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చే చేయండి మన ఛానల్ని అయితే కొంచెం మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశపడుతున్నానండి. Thank you very much.